Are Krishnaiah గారి నాయకత్వం, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, బీసీల ఐక్యత.
కులగణన వెంటనే, కులగణన వెంటనే విడుదల చేయాలి. విద్యార్థుల స్కాలర్షిప్లు వెంటనే, విద్యార్థుల స్కాలర్షిప్లు వెంటనే, విద్యార్థుల స్కాలర్షిప్లు వెంటనే అమలు చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, నలభై రెండు శాతం రిజర్వేషన్, నలభై రెండు.
పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే, కులగణను వెంటనే, స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీల ఐక్యత వర్ధిల్లాలి.
సరే, నేను వరంగల్ బీసీ డివి డివిజన్ బాధ్యుని. ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు ఈరోజు బీసీల అందరం కలిసి కులగణన చేపట్టాలని, స సప్పసటలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, అలాగే స్కూల్ పిల్లల బకాయిలు గత మూడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి నాలుగు వేల ఐదు వందల కోట్లు, అవి వెంటనే విడుదల చేయాలని. తర్వాత కామారెడ్డి కామారెడ్డిలో ప్రముఖ పెద్ద నాయకులు రా రాహుల్ గాంధీ గారు, ఇతర నాయకులు ఎలక్షన్ల తర్వాత మేము కులగణన చేపడతామన్నారు. నలభై రెండు శాతం బీసీలకు చట్టసభల కల్పిస్తామన్నారు. అన్ని రకాల బీసీలకు మేము కల్పిస్తామన్నారు. ఇంతవరకు సంవత్సరం కావస్తుంది, ఎలాంటి దీని మీద స్పందన లేదు గవర్నమెంట్ది, తెలంగాణ గవర్నమెంట్ది. వెంటనే దీని మీద స్పందించి మాకు నలభై రెండు శాతం బీసీలకు వెంటనే అమలు, ఎలక్షన్లు ఇప్పుడు స్థానిక ఎలక్షన్ల ముందు ఇది అమలు చేయాలి, కులగణన కూడా చేపట్టాలి. లేకుంటే మేము తెలంగాణ పోరాటం చేసిన మళ్ళీ పోరాటం చేయాల్సి వస్తుంది. వెంటనే మమ్మల్ని ఆలోచించి మీ పెద్ద నాయకులు, మేధావులు అందరు కలిసి దీన్ని వెంటనే అమలు చేయాలని మా యొక్క డిమాండు. మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. జై జై బీసీ.
జై బీసీ.
కులగణన వెంటనే, కులగణన వెంటనే, నలభై రెండు శాతం బీసీలకు.
అమలు చేయాలి, అమలు చేయాలి.